కీర్తన. ఏముకో చిగురుటదరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని ఇపునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏముకో చిగురుటదరమున ఎడనెడ కస్తూరి నిండెను, కలికి చకోరాక్షసికి గడ కన్నులు కెంపై తోచిన, కలికి చకోరాక్షసికి గడ కన్నులు కెంపై తోచిన, చెలువం విప్పడిదేమో చింతింపరే చెలులు, చెలువం విప్పడిదేమో చింతింపరే చెలులు. నలుపున ప్రాణేశ్వరునిపై నాటిన యాకొన చూపులు, నలుంబున ప్రాణేశ్వరునిపై నాటిన యాకొన చూపులు, నిలువున బెరుగగనంటిన నెత్తురు కాదు కదా. ఏముకో చిగురుటదరమున ఎడనెడ కస్తూరి నిండెను, పడతికి చనువగా మిరంగులు పై పై పైయద వెలుపల, పడతికి సనువగా మెరుంగులు పై పై పైయద వెలుపల, కడుమించిన విధమేమో కనుగొనరే చెలులు, కడుమించిన విధమేమో కనుగొనరే చెలులు. ఉడుగని వేడుకతో ప్రియుడొత్తిన నకశశిరేఖలు, ఉడుగని వేడుకతో ప్రియుడొత్తిన నకశశిరేఖలు, వెడలంగ వేసవి కాలపు వెన్నెల కాదు కదా. వేముకో చిగురుటదరమున ఎడనెడ కస్తూరి నిండెను, ముతియ చెక్కుల కిలంగుల ముత్యపు జల్లుల చేర్పులు, ముతియ చెక్కుల కిలంకుల ముత్యపు జల్లుల చేర్పుల, ఒదికలాగులివి ఏమో ఊహింపరే చెలులు, ఒదికలాగులివి ఏమో ఊహింపరే చెలులు. గద్దరి తిరువేంకటపతి, గద్దరి తిరువేంకటపతి కామని వదనాంబున అద్దిన సురతపు చెమటల, కామిని వదనాంబుజమున అద్దిన సురతపు చెమటల, అందము కాదు కదా. ఏముకు చిగురుటదరమున ఎడనెడ కస్తూరి నిండెను, భామిని ఇబునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏముకు చిగురుటదరమున ఎడనెడ కస్తూరి నిండెను.